హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు మోకా గ్రామంలో ఉన్నాం. మా మేజర్గా మన ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో ఫాలో అవుతున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ముందుగా ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మోకా గ్రామంలో వచ్చేసి రైతన్న పేరు వచ్చేసి మళ్ళీ అన్న, మీరు ఎన్ని ఎకరాలు మిరప సాగు చేస్తూ ఉన్నారన్న?
నేను 10 ఎకరాలు చేస్తున్నాను.
10 ఎకరాలు సాగు చేస్తూ ఉన్నారు. మీ 10 ఎకరాలకు గాను నేను ఇప్పుడు మీకు ఒక ఏదైతే ఉందో metax అనే మందు ఇచ్చాము, ఎలా పనిచేసింది చెప్తారా?
ఓ ఎకరాకి ఇచ్చినారన్నా, ఓ ఎకరా డెమో వాడినానా, ఆ ఎకరా బాగా వచ్చిందన్న.
అవును, డెమో ఇచ్చాము.
కింద ముడత పై ముడత అన్ని పోయినావే.
అంటే ఏమేమి పోయినాయి ఒకసారి ఆకుని అంటే మేజర్గా బాగా గమనించింది కింది ముడత పై ముడత ఒకసారి చూపించండి ఇక్కడ దగ్గరకు వచ్చేసి.
పై ముడత పై
ఇది చూడండి ఏదైతే ఉందో ఇది వచ్చేసి 5531 అనే మిరప రకం అండి. యాక్చువల్గా అంటే నిన్న ఒక డబ్బీ రకంలో కూడా వీడియో తీయడం జరిగింది. దాని తర్వాత ఈ రోజు వచ్చేసి 5531 అనే మిరప రకంలో ఉన్నాం. ఆ తోటలో కూడా ఈ విధమైన రిజల్ట్ అండి. అంటే మనము డెమో ఇచ్చి ఈ రోజుకి ఎన్ని రోజులు అయిందన్నా?
8 రోజులన్నా
కరెక్ట్ 8వ రోజు మీ దగ్గరకు రావడం జరిగింది. ఇప్పుడు ఈ metax అనేది దాని పేరు metax అన్న. మీరు ఇంకా యాక్చువల్గా అంటే మీరు అప్పుడు మామూలు ఖాళీ డబ్బాలు ఇచ్చాము. ఈ రోజుకి మీరు ఇంకా దీంట్లో ఏమేమి గమనించారు? ఓన్లీ కింది ముడత పై ముడత పోతూ గ్రోత్ వచ్చిందా ఒకటేనా?
గ్రోత్ వచ్చింది, సైడ్ లాక్ వచ్చింది, మొత్తం ట్రిప్స్ మొత్తం పోయినవే, ఏం క్లీన్ పోయినవే
ఓకే, త్రిప్స్ మైట్స్ క్లీన్ పోయిందా? ఇట్లే రండి అన్న, దూరం అవుతుంది అది, దగ్గరికి రండి చూపండి అన్న.
మొత్తం. ఇదంతా ట్రిప్స్ ఉంటుంది, ఇదంతా ట్రిప్స్ పోయి క్లీన్ అయిపోయినవే.
క్లీన్ అయిపోయింది, నీట్గా వస్తుంది కదా వచ్చిన గ్రోత్ అలా.
సైడ్ బ్రాంచ్ దండికి వచ్చింది,
ఇప్పుడు ఇదంతా నీట్గా దానికి అయినదేనా?
నీట్గా వచ్చింది. ఇదంతా నీట్గా ఇంత క్లీన్ అయిపోయిందన్నా, ఏం లేదా.
ఓకే,
ఇట్లుంటే ముడత కొద్దిగా కొద్దిగా ఇట్లుండా కొద్దిగా ఇట్లుండా మొత్తం క్లీన్ అయిపోయింది.
నీట్ ఎట్లా ఉండే చెప్పండి ఒకసారి. అక్కడ ఇట్లా అట్లా ఉండేనా?
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినది.
ఓకే ఓకే,
దీనివల్ల ఏం ప్రాబ్లం ఏం లేదు మాకేమే, నీట్గా ఉంది తోట ఏమో.
నీట్గా ఉందా? వేరే రైతులకి నాకు కొంచెం ఎట్లే రన్నా, మీరు ఇట్లే రండి అన్న, దీన్ని చూపించుకుంటారండి. వేరే రైతులకి ఏమైనా చెప్పొచ్చా?
చెప్పొచ్చు కొట్టచ్చు, ఎవరైనా వాడచ్చు.
ఎవరైనా వాడచ్చా?
తోటకు నల్లగా వచ్చిందన్న, ఏం దీనికి కూడా ప్రాబ్లం లేదా.
ఓకే,
ఇంతకు ముందు ఇంత నల్లగుండా తోటేమే, ఇంత నల్లగుండా పక్కన నుంచి వచ్చింది మా తమ్ముంది, అట్లా ఆ కలర్ ఉంది, ఆ కలర్ ఉండే నలుపును వచ్చింది, నలుపు వచ్చింది, గ్రోతింగ్ కూడా వచ్చింది, హైట్ వచ్చింది.
పక్కన మీ తమ్ముంది. ఓకే, ఇది కొట్టిన తర్వాత నలుపు కూడా వచ్చిందా? నలుపు గ్రోతింగ్ కూడా వచ్చింది బాగా. 100% ప్రతి రైతుకు చెప్పొచ్చా దీన్ని?
చెప్పొచ్చనా, కొట్టచ్చు కొట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు దీని కొట్టేమి.
ఇబ్బంది ఏం లేదు కదా? ఇప్పుడు మీ ఊరు వాళ్ళైనా వీళ్ళు కూడా మీరు మిరపలు ఏమన్నా వేస్తారా?
వేసారు వేసారు, ఇక్కడే ఉంది, ఇక్కడ
ఆడే ఉంది.
అవతల నీది ముందరది. నీకు ఎట్లా అనిపించింది ఇది డెమోది మరి?
బాగా బాగా చెప్పి మాకు కూడా
హ్యాపీనేనా మీకు? మామూలుగా ఏంటంటే ఎన్నో మందులకు వచ్చాయి, రకరకాలుగా ఉన్నాయి.
ఎన్ని రకాలు ఉండవు. చెప్పా ఇట్లా డొమకు వచ్చాడు.
మిదు ఉంది ఆకు, మిదు బాగుంది,
మందంగా వస్తుందా తెల్లగా వస్తుందా ఆకు?
లే మా బాగుండనా, నల్లగా తెల్ల
తెల్లంగా వస్తుంది అది.
మందంగా వస్తుందా?
మందంగా వస్తుంది, పూర్తి ఇదేం లేదు, లేదు తెల్లగేం లేదన్నా, ఇది నలుపు వస్తుంది అని చెప్పినాను కదా, నలుపు కూడా గ్రోతింగ్ వచ్చింది ఇది.
ఇప్పుడు కొంతమంది చిగుర్లు కొడితే తెల్లగైతాయి, ఇదేమన్నా అట్లా అయిందని అడుగుతున్నా. ఎట్లేరా అన్న ఒకసారి తోటను చూపిస్తారండి దీని మీద ఇలా ఒకసారి చూడండి అన్న. ఇంకా నీట్గా ఉందంటే ఇంకా తేమ ఉన్న చోట అయితే ఇంకా నీట్గా ఉంది చూడండి. అసలు భూమిలో తేమ ఉన్న చోట ఇంకా నీట్గా ఉంది. ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. ప్రతి రైతుకు చెప్పొచ్చా అన్న దీన్ని? అయితే ఇబ్బంది ఏం లేదు కదా, ఏ రైతైనా వాడచ్చా?
చెప్పొచ్చనా, ఇబ్బంది ఏం లేదు, వాడచ్చు, ఎవరైనా కానీ వాడచ్చు, ఏ రైతైనా వాడచ్చు.
ఏమంటారన్నా మీరు కూడా చూసినారు, మేము ఇప్పుడు ఆల్రెడీ
రిజల్ట్ బాగుందన్న, రిజల్ట్ సూపర్ ఉంది.
రిజల్ట్ సూపర్ ఉంది చెప్పొచ్చా?
సొప్పచ్చన్న, 100% సొప్పచ్చు.
100% చెప్పొచ్చు కదా. మన బళ్ళారి రైతులు ఎక్కువగా మిరపలేసేది మన ఏరియా అందరికీ చెప్పొచ్చు కదా.
మిరప మన ఏరియా చెప్పొచ్చనా, కొట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు అన్నా.
అయితే ఇబ్బంది ఏం లేదు. ఓకే
లేనిదేం చెప్పు మేమే. దాన్ని కొట్టిన తర్వాత మొత్తం కింద ముడత పై ముడత అన్ని పోయింది. సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినవి.
ఓకే ఓకే
పైన ఎగురు క్లీన్గా ఉంది.
దాంతోపాటు ఇప్పుడు కూడా చాలా నలుపు వచ్చింది.
క్లీన్గా ఉంది, నలుపుగా వచ్చింది తోటకున్న. ఏం అది నింబోల్ కలర్ అదేం రాలేదు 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 నాచులాగా నలుపుగా వచ్చింది.
నలుపుగా వచ్చింది. ఓకే, నిమ్మకాయ కలర్ ఏం రాలేదు, న్యాచురల్గా నలుపుగా ఉంది. అదే కావాలా నాకు, ఉన్నదే చెప్పండి.
ఉన్నదే మనం ఉన్నది మన తోటకున్న ఫస్ట్ కొద్ది కూడా ముదిరామే, కొద్ది ముదురుండా అంతా జడ జడ అయిపోయి నలుపు బాగా తోటకు నైట్ కూడా వచ్చింది.
నీట్గా నలుపు నలుపు గ్రోత్ గ్రోత్ అంతా బాగా వస్తుంది, పూత కూడా వస్తుందిగా.
గ్రోత్ గ్రోత్ అన్ని నడుపు బాగా వస్తుంది.
ఇప్పుడు యాక్చువల్గా అంటే మన దగ్గర ఇప్పుడు టైము 3 అవుతుందండి.
పూతగా వస్తుంది అన్న.
3 అంటే దాదాపు ఎండ కూడా ఎక్కువగా ఉంది. ఈ టైంలో మీకు వీడియో అంత క్లారిటీగా ఉంటుందో లేదో నాకు అయితే తెలియదు. ఎందుకంటే మనం దాదాపు 120 కిలోమీటర్లు ఇప్పుడు మన విలేజ్ నుంచి, నా సొంత గ్రామం నుంచి ఇక్కడికి రావడానికి వచ్చిన తర్వాత వచ్చేసరికి రూట్ కూడా బాగలేదు, అట్లే వచ్చేసిన కాలువ కట్ట మీద. అయినా కూడా రైతు ఎందుకోసం ఆనందంగా మాట్లాడగలుగుతున్నాడు, మనం ఎందుకు గెలవగలుగుతున్నామంటే ఆ ప్రోడక్ట్ దగ్గర దమ్ముంటేనే నేను ఇక్కడ వరకు రాగలిగి ఉంటాను, అది రిజల్ట్ ఉంటేనే నేను ఇంతసేపు రైతుతో కూడా మాట్లాడగలుగుతాను. ప్రతి ఒక్క రైతన ఇలాంటివి మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలామంది కొన్ని ఏరియాలో ఏం జరుగుతుందంటే ఒక ప్రోడక్ట్ వచ్చిన తర్వాత ఇది ఒక భయం అని చెప్పుకోవడమో లేదా ఇట్లా చెప్పుకుంటుంటారు, ఎవరికి స్వార్థం కోసం వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఇలాంటివి నమ్మకండి, ఈ ప్రోడక్ట్ కొట్టండి, ఈ ప్రోడక్ట్ కొట్టండి అనే నమ్మకాలు కూడా మిమ్మల్ని ఏదైతే ఉందో మిమ్మల్ని స్మార్ట్ వర్క్ చేసి వాళ్ళు అలా కూడా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. అలాంటివి నమ్మకండి. ఇది వచ్చేసి భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది metax అనేది చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. ప్రతి రైతన్నకి ఈ metax అయితే ఖచ్చితంగా ఉపయోగిస్తారు. ఎందుకంటే ఒకసారి వాడిన తర్వాత 10 మందికి చెప్పే రకంగానే ఈ metax అయితే ఉండడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి కూడా రైతుని అడగండి కావాలంటే, చెప్పండి అన్న నేను అన్నది ఏమన్నా తేడా ఉందా నా మాటల్లో?
తేడా లేదన్న, నువ్వు చెప్పిన దానిలో 100% కరెక్ట్ ఉంది.
ఓకే,
తోట అంటే నీట్గా వచ్చిందన్న. దాన్ని కొట్టినప్పటి నుంచి ఏం ప్రాబ్లం లేదు అనుకుంటా.
ఏమీ లేదు.
నేను చెప్పాను కదా, కింద ముడత పై ముడత ముద్ర ఏమేం లేదు. తెల్లదోమ పచ్చదోమ ట్రిప్స్ బ్లాక్ ట్రిప్స్ అవన్నీ పోయినావు, ఏమేం లేదు. జడ జడ
ఓకే, బ్లాక్ ట్రిప్స్ పోదులేనా? బ్లాక్ ట్రిప్స్ పోవాలంటే జంపు లేదా
లేదన్నా, పోలీస్ చేస్తాను దాంట్లోకి.
వేసినావు పోలీస్
అదే జంపు పోలీస్ అట్లా అట్లా ఏదో ఒకటి ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
పోలీస్ చేసినాను దాన్ని, పోలీస్ కలిపోయిన దానికే పోయింది.
బ్లాక్ ట్రిప్స్ కంటే ఖచ్చితంగా పోలీస్ జంపు ఖచ్చితంగా కలుపుకోవాల్సిందే 100%.
పోలీస్ చేసినాను, లేదా పోలీస్ కలుపుకున్నాను. చెప్పిన ఆయన ఇచ్చేటప్పుడే చెప్పినాడు ఆయన, అయ్యప్పన్న చెప్పినాడు.
అదే అదే ఎందుకోసం అంటే అది ఇబ్బంది పడొద్దు ఏడా మీరు.
ఆయన అయ్యప్పని చెప్పినాడు, పోలీస్ చేస్తే దాంట్లోకి కరెక్ట్ రిజల్ట్ వస్తుందంటే పోలీస్ కలుపుకున్నాను.
ఓకే,
బ్లాక్ ట్రిప్స్ పైన దానికి ఆ రెండు అవుట్లెట్కి
ఆదోనిలో లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫర్టిలైజర్లో తెచ్చుకున్నారు, డీలర్ పేరు అయ్యప్ప, ఆయన దగ్గర తెచ్చుకున్నారు మీరు.
తెచ్చుకున్నాను. అయ్యప్పన్న రైట్.
అయితే బ్లాక్ ట్రిప్స్ ఏదైనా ఉంటే ఒకటే అండి, బండ గుర్తు పెట్టుకోండి ప్రతి రైతన్న కూడా. మెటాఎక్స్తో ఏంటి మామూలుగా తామర పురుగు, ఈ ఎర్రపేను, ఎర్రనల్లి ఇటువంటి సమస్యలన్నీ పోతూ కింది ముడత పై ముడత పోతూ గ్రోత్ నీట్గా వచ్చేదానికి పనిచేస్తుంది. కానీ బ్లాక్ ట్రిప్స్ మీ పూతలో ఏదైతే ఉందో, మనకు వచ్చిన మన తోటలో వచ్చిన పూత ఏదైతే ఉందో ఈ పూతలో బ్లాక్ ట్రిప్స్ కానీ ఎక్కువగా ఉంటే ప్రతి రైతన్న ఖచ్చితంగా జంపు లేదా పోలీస్ లేదా ఏది డిసైడ్ కానీ అక్టర్ కానీ ఫాస్ట్ రకరకాలుగా యాడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదండి. ఏది వీలైతే మీకు అనుకూలంగా మీ తోటలో సమస్యను బట్టి వెళ్ళిపోండి. మేజర్గా బ్లాక్ ట్రిప్స్ ఎక్కువగా ఉంటే జంప్ యాడ్ చేసుకోండి మెటాఎక్స్లోకి. మన తోటి అలానే ఐజా ఏదైతే డీలర్ ఉన్నారో ఆయన విఘ్నేశ్వర ట్రేడర్స్ నుంచి షాప్ తరపున రావడం అయితే జరిగింది. అన్న పేరు వచ్చేసి విశ్వనాథ్. అన్న మాటల్లో కూడా ఒకసారి, ఎందుకంటే ఈ metax అనేది ఎందుకంటే మా ఫ్రెండ్ అవుతాడు, ఎలా ఉంటుంది రిజల్ట్ అనేది కూడా చూస్తాను నేను కూడా వచ్చి చూస్తేనే నాకు కూడా ఫార్మర్స్కి ఇవ్వడానికి అవుతుంది అన్నట్టు ఇంత దూరం రావడం జరిగింది. ఎలా ఉందన్న ఒకసారి ఒకటే మాట చెప్పేసాను.
చాలా బాగుంది. మెటెక్స్ వాడిన తర్వాత రైతు కూడా మెటెక్స్తో పాటు పోలీస్ అనే మందు వాడినాడు.
ఓకే
ప్రజెంట్ కింది ముడత పై ముడత తెల్లదోమ పచ్చదోమ అన్నాళ్ళు అన్ని పోయినాయి అన్నట్టు చాలా నీట్గా ఉంది.
ఓకే
గ్రోత్ కూడా చాలా బాగా వచ్చింది.
ఓకే
దాంతోపాటు ఆకు కూడా చాలా మద వచ్చి చాలా నలుపు వచ్చిందంట. ఆకు కూడా నలుపు వచ్చింది చాలా బాగా.
నలుపుగా వచ్చింది. గెనుపులు ఏమైనా దగ్గర కనిపిస్తున్నాయి, దూరం ఉన్నాయన్నా?
చాలా దగ్గర దగ్గర ఉంది గెనుపులు.
దగ్గరగా ఉండవు అన్న, దగ్గరగా
దగ్గరకు ఉన్నాయా?
గెనుపులు చాలా దగ్గర దగ్గర ఉందండి గెనుపులు.
ఉండవు, లేదు దగ్గరగా ఉండాలి.
ఓకే, దగ్గర దగ్గరే ఉన్నాయి గెనుపులు కూడా.
చాలా చాలా బాగుంది రిజల్ట్ అయితే, సూపర్ ఉంది రిజల్ట్.
ఇప్పుడు కొన్ని మందులు కొడితే సర్ర సర్ర పాకిపోవడము, హైట్ రావడము,
పాకిపోవడం అది లైట్ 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 రావడం,
ఇప్పుడు కొన్ని మంది
ఇది లేదు కదా దగ్గరనే
గుబురుగా రావడము చేస్తుంది. ఆ గుబురు లేదు దీనికి, న్యాచురల్గా వస్తుంది లైట్.
న్యాచురల్గా దగ్గర దగ్గర. ఓకే ఓకే, ప్రతి రైతుకు చెప్పొచ్చు కదా అయితే.
చెప్పొచ్చు అన్న, ఇబ్బంది ఏం లేదు దీని దగ్గర ఇబ్బంది ఏం లేదు.
అది ఇప్పుడు ఈయనంటే డీలరు, నేను యూట్యూబరు, నేను వీడియోలు చేస్తాను, ఆయన డీలర్, ఆయన అమ్మేదానికి చెప్పొచ్చు, నేనేమో నాకు చెప్పొచ్చు, అట్లా కూడా ప్రమోషన్ అన్నట్లు.
అవును చెప్పచ్చు. అవులే అవులే అవులే.
మీరు అటువంటి అది
మామంటే అబద్ధం చెప్పు మన ఒక రైతు పాడైపోతాడు మనం చెప్తే అంతే,
అంతే అంతే.
అది చూడి, అది అది
మా అబద్ధం చెప్పలేదు చెప్తాను కదా. పూర్తి ఇట్లున్న ముద్ర దాన్ని కొట్టాము పోలీసు నువ్వు చెప్పిన ముందు ఏమన్నది ఇప్పుడు
మెటాఎక్స్,
మెటాక్స్
మెటాక్స్ దాన్ని కలపని కొట్టాను.
అవును,
8 రోజులు అవుతుంది ఈ రోజుకి, ఇంత మటుకు వచ్చింది చూడు చేను.
చాలా చాలా బాగా వచ్చింది, నీట్గా వచ్చింది.
ఇంత మటుకు వచ్చింది. ఓకే,
ఇంకా నిన్న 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 ఒకటి లేదు, సాయంకాలం లేనే కొట్టినాను హ్యాపీనా
హ్యాపీనే కదా అయితే.
అంతే.
ఓకే ఓకే,
నీ చుట్టుపక్కల తెలిసిన ప్రతి రైతుకు చెప్పండి మంచిగా ఉందని.
బాగుంది చెప్తాను. అప్పుడు చెప్పినా మా అమ్మ కొడదాం లాప అన్నారు వాళ్ళకు.
చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. నా నెంబర్ కూడా ఉంటుంది వీడియోలో, ప్రతి రైతుకు కూడా.
నా దగ్గర ఉంది నీ నంబరు.
మీ దగ్గర నా నెంబర్ ఉండేది వేరు, ఎవరికైనా వీడియో షేర్ చేసినా కూడా నా నెంబర్ ఉంటుంది.
అవును
ఇంకొకటి, దీంట్లో మీరు ఇటువంటి మందులు స్ప్రే చేసుకున్నప్పుడు కూడా ఏదైతే ఉందో అమ్మే వాళ్ళ అప్సై 8 అని వస్తుంది. అప్సై 8ని కూడా యాడ్ చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోండి. ఎలా ఉంటుందంటే అప్సై 8 అనేది మీరు యాక్చువల్గా అంటే ఒక బంక మందు మాదిరిగా ఊహించుకుంటారు, అంటే వర్షం వచ్చినప్పుడు ఒకటి కొడుతుంటారు కదా. అలా కాకుండా అప్సై 8 అనేది మీరు ఇప్పుడు ఈరోజు metax కొట్టారు అన్నా, మీరు
మనం కలిపలేదా
అప్సా 80 80.
అది వేర్లేనా, మీరు ఇప్పుడు స్ప్రే చేసినారు మెటాఎక్సే, సపోజ్కి అదే దాంట్లోకి అప్సై 8 మాత్రం కలుపుకుంటే ఈ మెటాఎక్స్లోకి దాని రిజల్ట్ ఇంకా అద్భుతంగా వస్తుంది. అంటే మీరు ఏ మందు కొట్టినా అప్సై 8 కలుపుకొని స్ప్రే చేసుకుంటే కూడా చాలా ఉంటుంది. దాని గురించి అవగాహన కావాలంటే కూడా నా నెంబర్ ఉంటుంది వీడియోలో, ఏమైనా డౌట్ ఉన్నా కూడా కాల్ చేయండి, ఇబ్బంది ఏం.
అవును
మొత్తానికైతే దీన్ని కూడా చెప్పాం కదా, ఎందుకంటే మన వీడియోలో ఎలాగో రైతు కూడా చెప్పినట్టు ఉంటుంది.
మీరా? అదే అదే
ఇది మనకేం దీనివల్ల వచ్చేది రైతుకు ఉపయోగం అన్నట్టు నేను ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇటువంటి మందుని ఏదైతే ఉందో ఇది ఒక పంపుకి 10 ml లేదా 20 ml వరకు కలుపుకొని ప్రతి పంపులో వాడుకుంటే మీరు మందు వాడిన తర్వాత ఇంకా ఎక్కువ రిజల్ట్ వస్తుంది, ఎక్కువ రోజులు పనిచేస్తుంది.
పెట్టి అట్లా స్ప్రే అవుతుందంట.
4 నుంచి 5 రోజులు పనిచేసే కాడ ఇది ఒక 8 రోజులు పనిచేస్తుంది.
అదే చెప్తే నాకు నాకు అదేం రెండు వరకు కొట్టింది.
అలా మీరు ప్రతి రైతు కూడా ఈ వెబ్సైట్ని వాడుకోవచ్చు. ఇదేనండి వీడియో. అన్న ఒక నిమిషం. ఓకేనండి, thank you. రైతన్నలు మాట్లాడుతూ ఉన్నారు, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, thank you.